అందుకే నమస్కారం. నేను Catalyst crime awareness ఛానల్లో ఈ వీడియో పెట్టున్నాను. బట్ ఆబ్వియస్లీ ఎల్లో డాలర్ వచ్చింది. అంటే ఒక రకంగా అడల్ట్ చూడాలన్నట్టు, అందరికీ ఆమోదయోగ్యం కాదన్నట్టు. డిస్క్రిప్షన్లో వీడియో లింక్ వస్తే చూడండి. నేను చెప్పదలుచుకుంది, Chandrababu నాయుడు మార్క్ ఎన్కౌంటర్లు అంటే ఇలాగే ఉంటాయి. ఎన్కౌంటర్ అంటే గన్నుతోనే కాల్చాలి ఏంటి? వాడు తప్పు చేస్తాడు, వాడు బతికుంటానికి వీలేదు, సమాజం అంతా ఉంటుంది. పోలీసుల దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి, కోర్టులో వాదించి, జైలులో మేపి, ఈలోపు ప్రభుత్వానికి తలవంపులు తలనిప్పులు తప్ప ఏముంది? అందుకే రెండు వేల పద్దెనిమిది దాచేపల్లిలో ఆడపిల్లల మీద లైంగిక దాడి పాల్పడినటువంటి వ్యక్తి ఫిఫ్టీ ప్లస్ ఫిఫ్టీ ప్లస్ దాచేపల్లిలో ఒక ఏరియాలో కొండ మీద అడవిలోనూ ఊరేసుకుని కనపడ్డాడు. Chandrababu నాయుడు మార్క్ ఎన్కౌంటర్. ఇది నా ఓన్గా చెప్తున్నా, ఏది అఫీషియల్ కాదు. రెండు వేల ఇరవై నాలుగు జూలైలో అనకాపల్లిలో ఒక అమ్మాయిని చంపాడు. ఎక్కడ వీడు ఎక్కడ వీడు, రెండు రోజుల తర్వాత పురుగుల మంది తాగి శవమై కనిపించాడు. Chandrababu నాయుడు మార్క్ పరిపాలన ఎన్కౌంటర్. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు మొన్న జూన్లో కడప దగ్గర మైలవరం దగ్గర డ్యాంలో ఓ డెడ్ బాడీ కనపడింది. ఎవడురా వీడు? మూడు సంవత్సరాల పాప మీద లైంగిక దాడి చేశాడు, చచ్చిపోయాడు. ముచ్చుమర్రి ఘటనలో ఆ పసిపాపను ఘోరాతి ఘోరంగా లైంగిక దాడి చేసి చంపిన ఎవరు వెళుతున్నారో వాళ్ళు ముగ్గురు మైనర్లు కాబట్టి పిల్లలు, లేడీస్ ఈ ఇద్దరు విషయంలో Chandrababu నాయుడు నిజంగా కొంచెం కంట్రోల్లో ఉండి పోలీసులకు అప్పచెప్పి మీ డ్యూటీ మీరు చేయండి అయ్యా అంటాడు. అలా కాని పక్షంలో ఆయన డ్యూటీ ఆయన చేస్తాడు. ఎలా? ఇదిగో ఇలా. తర్వాత మన గండికోట వైష్ణవ స్వామి అది కూడా క్రాస్ చెక్ చేశారు. లైంగిక దాడి జరగల, పరువు హత్య అది. బట్ లైట్ ఎయిట్ టెస్టులు అవన్నీ చేశారు. సో యాజ్ పర్ చట్టం వాళ్ళు ఫాలో అయిపోతూ ఉన్నారు. ఇక్కడ ఈ పసి పాపని, పదమూడు సంవత్సరాల పాపని ముందు పరీక్షలు చేస్తున్నారు. ఆమె మీద లైంగిక దాడి జరిగిందని చెప్పేసి పోలీసులు డాక్టర్లు తేల్చారు. పోలీసులు అదే రిపోర్ట్లో పెట్టారు, పట్టుకున్నారు. ఈలోపు స్థానికులు కొట్టారు ఆ నారాయణరావుని తునిలో. అతను గతంలో కౌన్సిలర్ చేస్తున్నాను అంటున్నాడు, గతంలో టీడీపీలో ఉన్నట్టున్నాడు. టీడీపీయా వైసీపీ ఎవరైనా కానీ వాడు ఈరోజు చేస్తున్న ఘోరాతి ఘోరమైన పని. మరి ఏం చేయాలి ఇప్పుడు? వాడిని చంపారని జనాలు అన్నారు. ఆ విషయం వాడికి అర్థమైంది, ఆ విషయం Chandrababu నాయుడు దాకా వెళ్ళిపోయింది. మరి ఏంటంటే అన్నారు, సరే అండి మెడికల్ ఎగ్జామినేషన్ జరిగిన తర్వాత మెజిస్ట్రేట్ ముందు ప్రవేశపెడతామని చెప్పేసి పోలీసులు తీసుకెళ్తున్నారు. వెళ్ళే దారిలో ఇది కానీ ఇది కానీ కనుక వస్తే యాజ్ పర్ హ్యూమన్ రైట్స్ వాళ్ళకి హక్కు అనేది ఉంటుంది. సో వెళ్ళాలి, పోలీసులు ఆపకూడదు. సో లైట్గా వర్షం పడుతుంది అండ్ చెరువు పక్కన కాబట్టి ఓకే కానివ్వు మేము పక్కన ఉంటామన్నారు. ఎంతటికి రావట్లేదు, ఈలో పెద్ద సౌండ్ వచ్చింది. ఏంటని చూ చూస్తే చెరువులో ఏదో పడ్డట్టుంది. ఈ మనిషి కనిపెట్లా, చెరువులో పడ్డాడా, పారిపోయాడా, ఏం జరిగింది ఏంటి, అనుకోకుండా పడ్డాడా, కావాలని పడ్డాడా, తప్పు చేస్తే నీకు చాలు ఈ జీవితం అని చెప్పి చచ్చిపోయాడా, అర్థం కాలే వాళ్ళకి. చచ్చిపోయాడంటే వాళ్ళకి తెలియదు. అప్పుడు మార్నింగ్ గజెత్తుకాలను పిలిపించి చెక్ చేస్తే చనిపోయి ఉన్నాడు. సో ఇప్పుడు నేను వైసీపీ వాళ్ళని సూటిగా అడుగుతూ ఉన్నా, గన్ కన్నా ముందు జగన్ అని చెప్పి సొల్లు కబుర్లు చెప్పి హత్యలు చేసిన వాళ్ళని, ఘోరాలు చేసిన వాళ్ళకి మీరు ఏంటి విధించిన శిక్ష అన్నాడు?
బాధితులకు డబ్బులు ఇచ్చారు, పాపం సైలెంట్ చేశారు. ఈలోపు వీళ్ళు బెయిల్ మీద వస్తారు. పల్నాడులో ఒక అమ్మాయిని చంపినటువంటి రెడ్డి కుర్రాడు బెయిల్ మీద బయటికి రాలా? చెరుకుపల్లిలో ఒక అబ్బాయిని చంపాడు, వాళ్ళ అక్క జోలికి వస్తున్నాడని ఇది చేస్తే ఆ పిల్లడు బెయిల్ మీద బయటికి రాలా? ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి హయాంలో రెడ్డి క్యాస్ట్లకు సంబంధించినటువంటి వాళ్ళు కనుక ఏదైనా ఘోరాలు చేసినా వాళ్ళు ఈజీగా బయట తిరుగుతున్నారు. ఇప్పుడు కూడా వేరే క్యాస్ట్ వాళ్ళు కనుక అడిగితే వాళ్ళు కొన్నాళ్ళు జైలు ఉన్నారు, అసలు వాళ్ళు బెయిల్ మీద వచ్చారు. బాధితులు మాత్రం ప్రభుత్వం తరఫు నుంచి స్థలమో ఉద్యోగమో డబ్బులు ఎంతకంత ఇచ్చేసి ఇది చేశాడు. ఇప్పుడు చెప్పండి, ఆడపిల్ల జోలికి వస్తే ఆ రోజే చివరి రోజేదని చెప్పి Chandrababu నాయుడు చేతల్లో చూపించాడా లేదా? Chandrababu నాయుడు పరిపాలనలో ఆడపిల్లలు క్షేమంగా ఉండొచ్చు అని చెప్పి నిరూపిస్తున్నాడా లేదా? ఒకవేళ ఎక్కడ అనుకోకుండా దాన్ని జరిగితే తప్పు చేసిన వాడు బతకడానికి వీల్లేదు అన్నట్టుగా మీరు అంతా అంటున్నారు. అవును, అదే కరెక్ట్ కదా అంటున్నారు. ప్రకృతి కూడా అదే చెప్పింది, ఆడబిడ్డలు చస్తున్నారు. అవునా కాదా? రెండు వేల పద్దెనిమిది దాచేపల్లి చెట్టుకు ఊరి, రెండు వేల ఇరవై నాలుగు జూలైలో పురుగుల మందు, రెండు వేల ఇరవై ఐదు జూన్లో మైలవరం డ్యాంలో శవం, ఇదిగో ఇప్పుడు ఇది. సో ఓవరాల్గా నేను చెప్పదలుచుకున్నది మీకు అర్థమవుతుందా? Chandrababu నాయుడు Chandrababu నాయుడు పరిపాలనలో ఆడవాళ్ళు పిల్లలు అన్నప్పుడు కొంచెం ఆలోచిస్తారు. లేదురా వీళ్ళు మగోళ్ళేరా పెద్దోళ్ళేరా తప్పు చేశారంటే సమాజం వీరిని బతకనివ్వద్దని అంటుంది అంటే ఆటోమేటిక్గా Chandrababu నాయుడు మార్క్ ఎన్కౌంటరే ఉంటుంది. ఇది నా ఓన్గా నేను చెప్తున్నది, ఎక్కడ ప్రూవ్ కాదు కూడా. ఓకే, మీకు అర్థమవుతుందా? వాడు బతకడం ఇంక అంతే. అది కూడా మొత్తం సహజ సిద్ధంగా ఉంటుంది అంతే. అది ఇప్పుడు కూడా జరిగింది. ఇప్పుడు చెప్పండి, ఆడపిల్లలు ఎవరి పరిపాలనలో ధైర్యంగా ఉంటారు? తప్పు చేసిన వాడికి శిక్ష ఇమీడియట్గా ఎవరి పరిపాలనలో పడుతుంది? గన్ కన్నా ముందు జగన్ సొల్లు కబుర్లు చెప్పుకొని బతుకుతారా? ఎక్కడ ఏ జరిగినా దానికి టీడీపీ ముద్ర వేసేసి శవరాజకీయం నీచ రాజకీయం చేస్తూ బతుకుతారా? లేదన్నప్పుడు ఆడపిల్ల జోలికి వస్తే అదే చివరి రోజు కావాలని చెప్పిన మాటను నిజం చేస్తారా? ఈరోజు ఏం జరిగింది ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. మనస్ఫూర్తిగా Chandrababu నాయుడు గారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే తప్పు చేసినటువంటి వాడు బతకూడదు. ఎటువంటి తప్పు అది? సభ్య సమాజం తలదించుకునే తప్పు అయినప్పుడు, అసలు ఊహించని విధంగా ఎంత ఘోరాన్ని పాల్పడేంటారు చీడు బతకూడదని సమాజం అంటున్నప్పుడు వాడు నిజంగా బతకూడదు. ఇక పోలీసులకు సంబంధించి ఎంత క్లారిటీగా వాళ్ళు ఉన్నారంటే, ఎవరైనా కానీ ఇది రాజకీయ పార్టీలకు ఆపాదించినా, దీని మీద నీచమైన రాజకీయం చేద్దామని చూసినా ఊరుకోము, కేసులు పెడతా ఉన్నారు. ఆల్రెడీ నేను వచ్చింది ఆ వైసీపీకి చెందిన ఆడవాళ్ళు కొంతమంది, మగవాళ్ళు కొంతమంది, వాళ్ళు వీళ్ళు వాళ్ళకి పేర్లు పెట్టి వాళ్ళ హైలైట్ చేయడం నా ఉద్దేశం కాదు. అసలు నాకు చిరాకు ఆ రకంగా, ఎందుకంటే వాళ్ళకి ఆ స్థాయి లేదు. ఇంకా ఏం జరిగిందంటే అనవసరం, వాళ్ళకి స్క్రిప్ట్ వచ్చింది, స్క్రిప్ట్ చూసి ఇంక నోటికి వచ్చింది మాట్లాడాలి. సో ఈ వీడియోకి మెయిన్ ఇంట్రెస్ట్ మీకు అర్థమవుతుందా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎస్ తప్పులు జరిగినప్పుడు నేను క్వశ్చన్ చేశాను. జగన్మోహన్ రెడ్డి పరిపాలన అలా జరుగుతుంది, ఏం చేస్తారు వాళ్ళ పార్టీ వాళ్ళు, ఎంత దారుణం ఏంటని అన్నా. ఎప్పుడు అన్నాను అది? అసలు ఎటువంటి చర్యలు లేనప్పుడు అన్నాను. ఇప్పుడు చర్యలు ఉన్నాయి, అందుకే అంటూ ఉన్నా తప్పు జరగకుండా చూసుకోవాలి. బట్ తప్పు జరిగింది, తప్పు చేసిన వాడిని అంతం చేసేయాలి. ఎలా? సహజ సిద్ధంగా. అది ఇప్పుడు జరుగుతుంది. సో కూటమి పాలనలో జరిగిన దాన్ని ఏదైనా నేను దాచానా? వైసీపీ హయాంలో జరిగిన దాన్ని అన్నా కానీ నేను ఓ ఎక్కువ చేసి చూపించానా? మీరు రాజకీయ పార్టీలు బానిసలు బతుకుతూ ఉన్నట్టయితే ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, మరి ఎలా బతుకుతున్నారు ఏంటో. ఇక ఈ నారాయణరావు చేసింది ఘోరాతి ఘోరమైన పని అయితే వాళ్ళ కొడుకు వచ్చి మా నాన్న పోలీసులు చంపారు, రాత్రి మాకు చెప్పలేదు, ఇప్పుడు చెప్పటం ఏంటి, అసలు ఆ సమయంలో ఆ కోమటి చెరువు సైడ్ వెటకాయటం ఏంటని అంటాడు. ఒరే అయ్యా, మీ నాన్న చేసిన తప్ప ఒప్ప ముందు అది చెప్పు సామి. అట్లాంటి గలీజ్ పనులు చేసినటువంటి వ్యక్తిని కూడా వెనకేసుకు రావటం అంటే ఏంటన్నట్టు అది? ఈ మధ్యకాలంలో ఉగ్రవాదులు కూడా ఏదైనా ఘోరాతి ఘోరం తప్పిదం చేసి దొరికినా చచ్చినా వాళ్ళ అమ్మ నాన్నలో వద్దంటున్నారా నాయన, ఛీ వాడు దేశద్రోహి మాకొద్దు అని అంటారు వాళ్ళే. మరి ఇంత ఘోరాతి ఘోరమైన దారుణానికి పాల్పడినటువంటి మీ తండ్రిని ఆ ఆడపిల్లని ఐదు సార్లు మీ ఇంటి ఎదురు ఉంటూ ఆడపిల్ల ప్రలోభ పెట్టి అండ్ స్కూల్కి వెళ్ళి తాతయ్యని అని చెప్పేసి చెప్పి ఆ పిల్ల కూడా తాతయ్యని అంటూ ఉంటే తీసుకొని సపోటా తోటలకు వెళ్ళిపోయి ఆ పిల్ల పసిబిడ్డ మీద ఆ రకంగా లైంగిక దాడి అంటే ఏంట్రా బాబు అది? మళ్ళీ నువ్వు మీ అయ్యకి సపోర్టా? ఛీ, సిగ్గుండొద్దు. ఇప్పుడు మీ నాన్న బాడీ ఇచ్చినా సరే వద్దు అని చెప్పేసి అనాల, కానీ తండ్రి కదా అని చెప్పేసి మంచి క్రియేట్ చేస్తున్నాం, చేసే అంతే తప్ప పోలీసులు చంపారు, దీని వెనక ఏదో కుట్ర ఉంది, బొచ్చు ఉంది, భూషణం ఉంది, ముందు కబుర్లు ఆపు. వైసీపీకి ఇదే చెప్తున్నా, ఎవరైనా సరే మానవ హక్కులు అంటే అదంటే ఇదంటే వచ్చి ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి మీరేం చేస్తున్నారని. మరలా చెప్తున్నా, సమాజం అంతా కూడా వీడు బతకడానికి వీల్లేదు, అది బతకడానికి వీల్లేదు, కళ్ళ ముందు సాక్ష్యాలు కనిపిస్తున్నాయని చెప్పేసి అంటూ ఉన్నప్పుడు కూడా ఇంకా మౌనంగా ఉండటం అంటే దాని చేతగతనం ఇంకోటి ఉండదు. అందుకే ఆ చేతగతనం మాది కాదని ప్రూవ్ చేసుకుంది కూటమి గవర్నమెంట్. ఎలా? ధర్మబద్ధంగా.